జీవితం ఎంత అందమైన అనుభవం, కేవలం దైవ కృపతో కలుగు అనుగ్రహం. జీవితం ఎంత అందమైన అనుభవం, కేవలం దైవ కృపతో కలుగు అనుగ్రహం. సృష్టికర్త ఆశయం తెలిసి బ్రతికితే ఫలం, ఆనందం అనుక్షణం, ఆనందం అనుక్షణం ప్రతిదినం నిశ్చయం. జీవితం ఎంత అందమైన అనుభవం, కేవలం దైవ కృపతో కలుగు అనుగ్రహం. అన్నీ బాగుంటే సంతోషమా, చిన్న కష్టమొస్తే నైరాశ్యమా. అన్నీ బాగుంటే సంతోషమా, చిన్న కష్టమొస్తే నైరాశ్యమా. చీకటి లేకుంటే వెలుతురెలా తెలిసేది, ఓటమిలో నుండే పట్టుదల పెరిగేది. చీకటి లేకుంటే వెలుతురెలా తెలిసేది, ఓటమిలో నుండే పట్టుదల పెరిగేది. వదలకు విశ్వాసం, జరుపుము పోరాటం, వరించును నిన్ను విజయం నిశ్చయం. జీవితం ఎంత అందమైన అనుభవం, కేవలం దైవ కృపతో కలుగు అనుగ్రహం. చిన్న కారణానికి వైరాగ్యమా, బ్రతుకును చాలించే ప్రయత్నమా. చిన్న కారణానికి వైరాగ్యమా, బ్రతుకును చాలించే ప్రయత్నమా. మధ్యలో విరమిస్తే ఫలితమెలా దొరికేది, నువ్వే చేయగల కార్యమెలా జరిగేది. మధ్యలో విరమిస్తే ఫలితమెలా దొరికేది, నువ్వే చేయగల కార్యమెలా జరిగేది. దేవునిపై శాంతం చేయుము నీ భారం, సమస్యలన్నిటికీ అంతం నిశ్చయం. జీవితం ఎంత అందమైన అనుభవం, కేవలం దైవ కృపతో కలుగు అనుగ్రహం. జీవితం ఎంత అందమైన అనుభవం, కేవలం దైవ కృపతో కలుగు అనుగ్రహం.
దేవుని ఇల్లంటే నిర్లక్ష్యమా? ఆయన చిత్తముతో చెలగాటమా? దేవుని ఇల్లంటే నిర్లక్ష్యమా? ఆయన చిత్తముతో చెలగాటమా? మార్గం వదిలేస్తే గమ్యమెలా చేరేది? పుట్టించిన వాడు మహిమనెలా పొందేది? మార్గం వదిలేస్తే గమ్యమెలా చేరేది? పుట్టించిన వాడు మహిమనెలా పొందేది? చేయకు ఏ పాపం, వదలకు నిజ మార్గం, దినములు అన్నియును క్షేమం నిశ్చయం. జీవితం ఎంత అందమైన అనుభవం, కేవలం దైవ కృపతో కలుగు అనుగ్రహం. సృష్టికర్త ఆశయం తెలిసి బ్రతికితే ఫలం, ఆనందం అనుక్షణం, ఆనందం అనుక్షణం ప్రతిదినం నిశ్చయం. జీవితం ఎంత అందమైన అనుభవం, కేవలం దైవ కృపతో కలుగు అనుగ్రహం.